మీరు అదృష్టరత్నం ఎక్కడ పెట్టుకుంటే అమెరికాలో ఉన్న పనులు ఎట్లా అయిపోతాయి, ఎంత గొప్పోళ్ళు ఎట్లా అవుతారు, ఎంతెంత పాజిటివ్లు అవుతాయి, ఎన్నిటికీ కూడా అది ఎక్కడో ఉండదు. మీరు తప్పు చేసినా రైట్ చేసినా, మీరు చీకటి గదిలో ఒక తప్పు చేశారనుకోండి, దాని యొక్క ఫలితం మీకు ఎప్పుడో పొందుతారంటారు. మరి మీరు ఇక్కడ తప్పు చేస్తే ఎక్కడో ఉన్న వాళ్ళు ఎట్లా పొందుతారు? ఎక్కడో పొందడం కదా, ఇవన్నీ కూడా మీ మనసులోనే ఉంటుంది. మిడిల్ ఆమ్లాగేట్ అని ఇంగ్లీష్లో అంటారు. ఇది ఈ ప్రాంతం ఏదైతే ఉందో, ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు ఈ నాలిక ముందుకు రావడం, కళ్ళు ఆర్పడం తెరవటం, చేతులు ఒకటం, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా జరుగుతాయి. మనకు కావాలి చేయాలంటే అది అవ్వదు. ప్రతి క్షణం మనిషి ఒంట్లో కొన్ని కోట్ల ట్రాన్సాక్షన్స్ జరుగుతుంటాయి. రక్తం పైకి రావటము, కణాలు ఒకదానికి ఒకటి అవటము, సూక్ష్మజీవులు చంపుకోవటము, బుద్ధి పని చేయటము, ఇవన్నీ కొన్ని కోట్ల రకాల ప్రక్రియలు జరిగితే మనం మనిషి బతుకున్నట్లు లెక్క. ఇవన్నీ కూడా మనం ఏం చేయం, మనం ఏం చేస్తాం, పెద్ద ఆలోచన చేసేది మ్యాక్సిమం చేసేది ఉద్యోగం గురించో, వ్యాపారం గురించో, పెళ్లి గురించో, ఏదో జీవితంలో ఒక 50 విషయాలు 100 విషయాలు మాట్లాడతాం, ఆలోచిస్తాం. ఈ 50-100 విషయాల్లో కూడా మీరు దైవం యొక్క నమ్మిక మూలాన ఏమవుతుందంటే మిడిల్లో గమలా పెట్ట మీద మరింత ఎక్కువ విషయాలు. ఇప్పుడు ఒక ప్రతి మనిషికి సుమారుగా బుద్ధి అంతే ఉంటుంది. కొంతమంది ఎందుకు గొప్ప వాళ్ళు అవుతారంటే దైవం మీద నమ్మకం.